గుంటూరు టిడిపి జిల్లా పార్టీ కార్యాలయం నందు ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఐదు మండలాలు, మండల కమిటీలు, క్లస్టర్ యూనిట్లు, బూత్ కమిటీ మరియు గ్రామ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న నందమూరి తారక రామారావు ఆశీస్సులతో ముఖ్యమంత్రి వర్యులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకులు నారా లోకేష్, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ప్రత్తిపాడు నియోజకవర్గంలో అన్ని కమిటీలను పూర్తి చేశామని, రాబోయే రోజుల్లో కమిటీల్లో ఉన్న అందరి సభ్యుల సహకారంతో పార్టీ పటిష్టతకు కృషి చేస్తామని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని మీరు దేవుడు అయితే దేవుడు, మనసు అయితే మనసు ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ బాబు గారు, జై నారా లోకేష్ బాబు గారు, జై నారా లోకేష్ బాబు గారు. మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని దేవుడైతే దేవుడు, మనసు అయితే మనసు. ప్రమాణం చేస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై లోకేష్ బాబు గారు, జై
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఎగ్జాంపుల్ హనుమంతరావు ఉన్నాడు, పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్. ఆయన పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్ అంటే ప్రత్తిపాడుకు సం- నందిపాడుకు సంబంధించిన కార్యక్రమాల్లో అగ్రభాగంలో ఉండాలి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొర్రా రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.